మనసు చాలా తుంటరిది. మనసు ఒక మనిషిని ఎన్ని విధాలుగా ఆడిస్తుందంటే అన్ని విధాలుగా ఆడిస్తుంది. మరి మనసు ఏర్పడడానికి కారణం ఏంటిది అని అంటే ఆలోచనల యొక్క కలయిక. ఈ ఆలోచనల యొక్క కలయికనే మనస్సు. మరి ఈ ఆలోచనలు ఎలా పుడతాయి అని అంటే ఆలోచనలు పుట్టడానికి మన పంచేంద్రియాలు కారణము. పంచేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, నోరు, చెవి, చర్మం, ఇవి పంచేంద్రియాలు. వీటి ద్వారా మనకు ఆలోచన పుడుతుంది, ఆలోచన ఏర్పడుతుంది. ఈ ఆలోచనలు ఏర్పడిన తరువాత అవి ఒక ఆలోచనలన్నీ కలయికలుగా మారి మనకు మనసు ఏర్పడుతుంది. ఇలా ఏర్పడిన ఆలోచనల కలయికనే మనసుగా మారుతుంది. ఈ మనసు ఏం చేస్తుందంటే ప్రతి దాన్ని ఎప్పటికీ పోల్చుకుంటూ ఉంటుంది. ఏదో ఒక వస్తువుని చూసి, ఒక మనిషిని చూసి, ఒక బంధాన్ని చూసి, ఈ ప్రపంచంలో ఉన్న వాటిని అన్నిటిని చూస్తూ పోల్చుకుంటూ ఉంటుంది. మరి ఈ మనసుకి పోల్చుకునే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే గతంలో ఉన్న తన ఆలోచనలని జ్ఞానంగా మార్చుకొని, జ్ఞాపకంగా తన మనసులో ఉంచుకొని, మెదడులో జ్ఞాపకంగా మార్చుకొని అది ఎప్పుడు పోల్చుకుంటూ ఉంటుంది. ఉదాహరణకు మనము రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనకంటే హైట్ ఉన్న వ్యక్తి చూడగానే, మనకు ఆ వ్యక్తిని చూడగానే, కంటి ద్వారా ఆ వ్యక్తిని చూడగానే ఒక ఆలోచన ఏర్పడింది. తిరిగి మనకు అనిపిస్తుంది, అతనంత హైట్ నేను లేను, అతనంత రంగు నాలో లేదు, అతనంత ఆరోగ్యము అంటే అందము నాలో లేదు అని మనము పోల్చుకుంటూ ఉంటాము. ఇలా పోల్చుకునేది ఎవరు అంటే మన మనస్సే. మరి మన మనస్సు ఎలా ఏర్పడుతుందంటే ఇందాక చెప్పినట్టు ఆలోచనల యొక్క కలయిక. ఆలోచన ఎలా ఏర్పడుతుందంటే ఇంద్రియాల ద్వారా. అయితే ఇక్కడ తెలిసేది, చెప్పుకునేది ఏంటంటే మనసు చాలా తుంటరని చెప్పాం కదా. అయితే మనసు మనము పుట్టిన కాడి నుంచి మనము 5, 6, 7 సంవత్సరాల లోపు ఉన్నప్పుడు మన జీవితంలో మనసు అనేది ఉండదు. అందుకనే పిల్లల్ని దైవ సమానులు అని అంటుంటారు. అప్పుడు ఆ వయసులో ఉన్న పిల్లలకి, 6-7 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి మనసు అనేది ఏర్పడదు. మనసు అనేది వాళ్ళ జీవితంలో ఉండదు. వాళ్ళు దేన్నైనా అంగీకరిస్తారు, దేన్నైనా వదులుకుంటారు. అంత స్వచ్ఛమైన స్థితిలో ఉంటది. అందుకనే వాళ్ళ మనసు ఉంటుంది కానీ స్ట్రాంగ్ లేకుండా ఉంటుంది, అంత గట్టిగా బలపడి ఉండదు. అదే 6-7 నుంచి సంవత్సరాల తర్వాత నుంచి ప్రపంచాన్ని ఎక్కువగా చూసే కొద్దీ ఒక పిల్లవాడి మనసు చాలా బలంగా ఏర్పడిపోతుంది. ఏర్పడిపోయి ఇలా మనసు చాలా స్ట్రాంగ్ అయిపోయి మనసు చెప్పిందే అన్ని నిజమని అనుకుని ఒక మనిషి జీవిస్తూ ఉంటాడు. ఆ మనసు ద్వారా వచ్చే ప్రతి దాన్ని ఎలా అనుకుంటూ ఉంటాడంటే ఇది జీవితము కాదు అనేది ప్రతి దాన్ని పోల్చుకుంటూ ఉంటాడు. మనసు చాలా తుంటరి, మళ్ళీ చెప్తున్నాను, మనసు చాలా తుంటరి, ప్రతిదాన్ని పోల్చుకుంటూ ఉంటుంది. మనసుని ఎప్పుడు నమ్మొద్దు, మనసు ఖచ్చితంగా మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. అయితే మనసు మనకు ఒక అవసరం లాగానే ఉండాలి. ఉదాహరణకి అక్కడ మనము ఒక హోటల్లో వెళ్ళాము తినడానికి, అక్కడ మనకు నచ్చిన వస్తువు ఆర్డర్ ఇచ్చాము, కానీ అక్కడ లేదు. అది అక్కడ లేనప్పుడు మనం ఏం చెయ్యాలంటే అక్కడ ఏముందో దాన్ని ఆర్డర్ ఇచ్చుకొని తినేసి రావాలి. అలా కాకుండా అక్కడ వెళ్ళిన తర్వాత అది ఉంటేనే తింటాను, అది లేకపోతే నేను తినను, అలాగే ఉపవాసం ఉంటాను, ఆకలితో అయినా ఉంటా కానీ అది లేకుండా నేను తినను అనుకుంటే అది ఖచ్చితంగా మన మనస్సు మనల్ని ఎంతో మన శరీరాన్ని మనల్ని ఇబ్బంది పెడుతూ ఉండే కండిషన్ అన్నమాట. మనసు మనల్ని అలాగే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనసుని ఎప్పుడు మనము ఎక్కువగా దాన్ని ప్రాధాన్యత ఇవ్వద్దు. ఎందుకంటే కాలం మారుతున్న కొద్దీ మనసు యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. మనసు శాశ్వతం కాదు, మనసు అన్నదే తుంటరి, అది ఎప్పుడు జంపింగ్ చేస్తూ ఉంటుంది. మనసుని పట్టుకొని మనం జీవించాలనుకుంటే ఎప్పుడు దుఃఖం, బాధ అనే వాటిలోనే మనం జీవిస్తాము. ఒత్తిడి, భయం, ఆందోళన వీటి మధ్య జీవిస్తాము. మనసు యొక్క స్థితిని మనం తెలుసుకుంటే మనం ఖచ్చితంగా మనతో మనం ఉండగలం. ఒక ఉదాహరణ చిన్నగా ఒక్కసారి ఇది మీరు ప్రయత్నం చేసి చూడండి. రోజుకి ఒక గంట సేపు అయినా మీతో మీరు గడపండి. మీతో మీరు గడపడం అంటే మీ మనసుతో మీరు గడుపుతున్నట్టు. మీ మనసుతో మీరు గడిపే ధైర్యం ఒక్కసారి చేయండి చూద్దాం. మీరు ఎవరితో మాట్లాడకుండా, ఏ శబ్దాలు వినకుండా, ఎక్కడికి వెళ్ళకుండా ఒక ఇంట్లోనే ఒక గంట సేపు మీతో మీరు గడపండి, మీ మనసుతో మీరు గడపండి, మీ ఆలోచనలతోటి మీరు గడపండి. అలాంటి సాహసం ఒక్కసారి చేసి చూడండి. మీ మనసు ఎంత తుంటరో, ఎక్కడ ఎక్కడ పరిగెడుతుందో, ఏది ఏది కావాలనుకుంటుందో, ఏది పొందాలనుకుంటుందో అదంతా మీరు ఒక్కసారి మీ ఆలోచనల్ని, మీ మనసు యొక్క స్థితిని గమనించండి. అప్పుడు మీకు అనిపిస్తుంది మనసు ఎంత తుంటరియో అని. ఆ తుంటరి మనసుని మనం ఎంతవరకు తీసుకోవాలి, ఆ తుంటరి మనసు యొక్క దాని యొక్క స్థితిని మనం ఎంత తీసుకోవాలన్నదే అది మన మీద ఆధారపడి ఉంది. మనసుని పట్టుకొని నువ్వు జీవించకు, మనసుని పట్టుకొని నువ్వు జీవించకు. మనసుని పట్టుకోకుండానే నువ్వు జీవించగలిగే స్థితి ఉంది. అందుకనే మన సనాతన ధర్మంలో మన ఆధ్యాత్మికులు ఈ భారతదేశం యొక్క గొప్పతనం ఎలా చెప్పారంటే, మనసు లేకుండా జీవించు అని చెప్పారు. ఖచ్చితంగా మనసుని మనం ఖచ్చితంగా వాడుకోవాలి. దాన్ని గట్టిగా పట్టుకుంటే మనము ఏనాటికి ఎప్పటికీ ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యకరంగా జీవించలేము. మనసు చేసే మోసాలు అన్ని ఇన్ని కావు. అందుకనే అంటున్నాను, మనసు చాలా తుంటరిది. దానిని మనం ఎలా పడితే అలా దాని ద్వారా మనం లొంగిపోయామంటే మనము ఖచ్చితంగా ఆనందంగా, ప్రశాంతంగా జీవించలేము. ఇందాక చెప్పినట్టు మీ మనసుతో మీరు ఉండండి. మీకు ఎంత చిరాకు వేస్తుందో తెలుస్తుంది, ఎంత ఒంటరితనంగా జీవిస్తున్నారో అనేది తెలుస్తుంది. మీ మనసుతో రోజుకు ఒక గంట అయినా కేటాయించండి మీతో మీరు ఉండడానికి. అంటే మీ మనసు ఏం చెప్తుందో గమనించండి, మీ మనస్సు ఏదేది ఆలోచిస్తుందో గమనించండి, మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో గమనించండి, మీరు దేని మీద ఆధారపడుతున్నారో గమనించండి. ఈ ప్రయత్నం ఒక్కసారి చేసి చూస్తే మీ మనసు యొక్క స్థితి మీకే తెలుస్తుంది. మీ మనసు యొక్క స్థితి మీరు తెలుసుకున్న తర్వాత ఆటోమేటికల్లీ మీకు ఏం కావాలో, ఏది అనవసరమో, ఏది అవసరమో మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇక్కడ ఒక గమనిక, మీరు ఎదుటి వాళ్ళ యొక్క స్థితిగతులను మీరు నిర్ణయించి అభిప్రాయం అనుకొని ఒకరి గురించి మీరు అనుకున్నప్పుడు ఒకరి గురించి మీరు ఏమనుకుంటున్నారో అది అతను కాదు. ఒకరి గురించి నువ్వు అనుకుంటున్నావు చూడు, ఒక అభిప్రాయానికి వచ్చి ఒకరి గురించి నువ్వు అనుకుంటున్నావు చూడు, అది అతను కాదు, అది నువ్వు. ఒకరి మీద మీరు ఒక అభిప్రాయం పెట్టుకొని ఒకరి మీద మీరు ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు అది అతను కాదు, అది మీ మనస్సు. మీ మనస్సే తను ఎలాంటి వాడో అని డిసైడ్ చేస్తుంది.
కాబట్టి మీ మనసు చెప్పేదంతా ఎప్పటికీ సత్యము కాదు. మనసు ఎప్పుడు తుంటరిదే. మనసుని పట్టుకొని మనం జీవించకూడదు. మనసుని మన అవసరంగా వాడుకొని జీవించాలి. మనసుని ఎప్పటికీ ప్రాధాన్యత ఇవ్వద్దు. మనసుని మనం ఎప్పుడు దాన్ని ఒక టూల్ లాగా వాడుకోవాలి. మనసు చేసి చాలా తుంటరి పనులు ఉంటాయి. మనసు యొక్క స్థితిగతులు మనం తెలుసుకోవాలి. అదే నిజమైన మనిషి యొక్క జీవన విధానం. మనిషిని ఎప్పటికీ ప్రాధాన్యత ఇవ్వద్దు. మనిషి ఎప్పటికీ తుంటరిదే. అది కోతి పనులు చేస్తూ ఉంటుంది. ఏదేదో ఏదేదో కావాలని అనుకుంటూ ఉంటుంది. కాబట్టి మీ మనసు యొక్క స్థితి మీకు తెలిస్తేనే మీరు ఎలా జీవించాలో మీకు మీరే డిసైడ్ అవుతారు. ఒక్కసారి మీ మనసు యొక్క స్థితిని గమనించండి. ఓకేనా? Thank you.